సో బేసిక్గా ఈ పెయిన్స్ చలికాలంలోనే ఎందుకు ఎక్కువగా పెరుగుతుంది? అండ్ మోర్ ఓవర్ మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ టైంలో?
చలికాలంలో ఓన్లీ పేషెంట్స్కి కాదు, నాకు కూడా భయం అవుతుంది. ఇప్పుడు అన్ని పేషెంట్స్ మోకాలు నొప్పి ఎక్కువైంది ఆర్ భుజం నొప్పి, బ్యాక్ పెయిన్, ఇది అన్ని ఇది కంప్లైంట్స్ నుంచి వస్తున్నారు కదా.
ఇంక్రీజ్ అయిపోతుంది.
సో చలికాలంలో ఏమవుతుంది, మసిల్ స్టిఫ్ అవుతుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ is ఇది జాయింట్కి మూవ్మెంట్ కొంచెం తక్కువ అవుతుంది, మొబిలిటీ. థర్డ్ పాయింట్ ఇది because of the temperature drop blood circulation joint లోపల తక్కువ అవుతుంది.
ఓకే.
దానివల్ల అన్ని స్టిఫ్నెస్, మొబిలిటీ తక్కువ ఉంటే, మసిల్ వీక్ ఉంటే ఇది నొప్పి ఎక్కువ అవుతుంది ఫర్ ఆల్ The joints, మోకాల్, భుజం, యాంకల్, ఎవ్రీథింగ్, బ్యాక్ కూడా స్టిఫ్ అవుతుంది.
ఓకే.
సో దానికి first very important thing is weight reduction. మీకు వెయిట్ ఎక్కువ ఉంటే బరువు తగ్గాలి, specific for knee pain.
Okay.
Second thing is start your day with physical activity, any kind of activity. Walking చేయండి, యోగా చేయండి, ఎక్సర్సైజెస్ చేయండి. Any physical activity is important.